సీనియర్ నటి నిర్మాత కృష్ణవేణి గారు కన్నుమూశారు. నూట రెండు సంవత్సరాల పరిపూర్ణ జీవితం ఆవిడది. ఆవిడ రాజమండ్రి రాజమండ్రి నుంచి ఆవిడ రంగస్థలం నుంచి రాజమండ్రిలో ఆవిడ దాదాపు పదో ఏట పదో ఏట రంగస్థలం మీద రామదాసు నాటకంలో కమల పాత్ర పోషించడం ద్వారా ఆవిడ అభినయ కళలోకి వచ్చారు. ఇది అనుకోకుండా జరిగిందే, అంటే స్కూల్లో ప్రేరేపణ స్కూల్లో ప్రేరేపణతో ఆవిడ అలా స్టేజ్ ఎక్కారు. ఈ సందర్భంగా ఆ ఆ నాటకాన్ని రేలంగి వెంకటరామయ్య గారు చూసి ఈస్ట్ ఇండియా పిక్చర్స్ వాళ్ళు సతీ అనసూయ అనే సినిమా తీస్తున్నారు అప్పుడు, చిత్తజల్లు పుల్లయ్య గారి దర్శకత్వంలో. ఆ సినిమాలో అనసూయ వేషానికి కృష్ణవేణి గారు అయితే బాగుంటుంది అని అనుకున్నారు. ఈ పదేళ్ల అమ్మాయి బాగుంటుంది అని అనుకుని అలా ఆవిడని అప్రోచ్ అయ్యి ఆ కంపెనీకి రిఫర్ చేశాడు ఆయన ఒక రకంగా. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రిలీజ్ అయింది ఈ సినిమా, సతీ అనసూయ, చిత్తజల్లు పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఇలా ఆవిడ సినిమా ప్రయాణం మొదలైంది. ఇదే సమయంలో శోభనాచల పిక్చర్స్ అనేటువంటి పేరుతో సినిమాలు తీస్తున్నటువంటి మీర్జాపురం రాజా గారు, ఆయన పేరు మేకా రంగయ్య గారు, ఆయన నూజివీడు దగ్గర సంస్థానం వారిది. అలా ఆయన సినిమా రంగ ప్రవేశం చేసి సినిమాలు తీయటం, అక్కినేని నాగేశ్వరరావు గారితో ఆయన చేసినటువంటి సినిమా కీలుగుర్రం చాలా ప్రసిద్ధి పొందింది. అలాగే నాగేశ్వరరావు గారికి ఒక జానపదాల్లో సూపర్ స్టార్డమ్ తీసుకొచ్చినటువంటి సినిమాగా కూడా దాన్ని చెప్పచ్చు. అయితే నాగేశ్వరరావు గారి ప్రతిభ అనేటువంటి సంస్థ, అంటే ఘంటసాల బలరామయ్య గారి ప్రతిభా సంస్థ ద్వారా బాలరాజుగా జానపద హీరోగా ఆయన ఒక పాపులారిటీ సంపాదించుకున్నాడు. కానీ కీలుగుర్రం సినిమా మ్యూజికల్గా కూడా సక్సెస్ అయింది. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సంగీత దర్శకుడు ఆ సినిమాకి. ఆయన కాదు సుమా కల కాదు సుమా అనే పాట అక్కినేని నాగేశ్వరరావు గారికి నేర్ అప్పుడు హీరోల పాటలు హీరోలే పాడుకునేవాడు. అలా నాగేశ్వరరావు గారికి నేర్పిస్తూ ఉండగా చూసినటువంటి మీర్జాపూర్ రాజా గారు, బాబు అతను కష్టమవుతోంది అతనికి, నువ్వు అంటున్నటువంటి గమకాలు అవి అతనికి పలకడం లేదు సరిగ్గా, కాబట్టి నువ్వే ప్లేబ్యాక్ పాడేసేయని చెప్పారట ఆయన. చెప్పిన తర్వాత ఆయనే ప్లేబ్యాక్ పాడారు. ఆ పాట చాలా పెద్ద హిట్టు. ఒక సంగీత దర్శకుడిగా ప్రయో ప్రయత్నాలు ప్రారంభించినటువంటి ఘంటసాల గారు, ఆయన స్వర్గసీమ సినిమాలో సిహెచ్ నారాయణరావు గారికి ప్లేబ్యాక్ పాడాడు మొదట.
భానుమతి గారితో కలిసి. ఆ తర్వాత ఆయన మ్యూజిక్ డైరెక్టర్గానే సెటిల్ అయ్యాడు. నిజానికి ఆ బ్యానర్లో వచ్చిన సినిమాలన్నిటికీ ఆయనే సంగీతం వహించాడు. శోభనాచలాలు ఆ టైంలో తీసిన సినిమాలు. అందులో భాగంగానే కీలుగుర్రానికి చేశారు ఆయన. అలాగే కృష్ణవేణి గారి టోటల్గా ఆవిడ రెస్పాన్సిబిలిటీ తీసుకుని చేసినటువంటి సినిమా మనదేశం. ఎల్వి ప్రసాద్ గారిని తీసుకోవాలని కూడా ఆవిడే అనుకున్నారు. కెఎస్ ప్రకాశ్రావు గారి అడ్వైజ్ అది. అంటే విప్రదాసు అనేటువంటి ఒక నవలని, ఓ బెంగాలీ నవలని తెలుగులో సినిమా తీయాలి అనుకున్నప్పుడు సముద్రాల రాఘవాచార్యులు గారికి స్క్రిప్ట్ పని అప్పచెప్పి డైరెక్షన్ ఎవరికి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎల్వి ప్రసాద్ అయితే బాగుంటుంది అని సలహా చెప్పినవాడు కెఎస్ ప్రకాశ్రావు గారు. అలా ఎల్వి ప్రసాద్ గారిని తీసుకుని ఆ సినిమా కోసం నందమూరి తారక రామారావు గారిని తీసుకున్నారు. ఇక్కడ ఒక చిన్న రాజకీయం పరమైనటువంటి గొడవ. ఆయన మేకా రంగారావు గారేమో మేకా రంగయ్య గారు అనే పేరు కలిగినటువంటి మీర్జాపూర్ రాజా గారు, ఆయన జస్టిస్ పార్టీతో ఉండేవారు. ఈవిడేమో కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం. మహాత్మా గాంధీకి ఆ రోజుల్లోనే ఐదు వందల రూపాయలు డొనేషన్ ఇచ్చినటువంటి ఫ్యామిలీ మాది అని చెప్పేవారు. ఈవిడ ఫాదర్ డాక్టర్ అక్కడ రాజమండ్రిలో. ఆయన ఆయన డాక్టరు కృష్ణారావు ఆయన పేరు. ఆ కృష్ణారావు గారు ఆయన భార్య అంటే ఈవిడ తల్లిగారు ఈవిడకి చాలా చిన్న వయసులోనే చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆవిడ వేరే ఆయన వేరే వివాహం చేసుకున్నారు. ఏది ఎర్రంశెట్టి కుటుంబం వారిది. ఎర్రంశెట్టి కృష్ణారావు ఆయన డాక్టర్. తాడేపల్లిగూడెం దగ్గర ఒక జమీలో ఆయన డాక్టర్గా ఉండేవారట. ఇది కూడా ఆవిడ చెప్పినటువంటి వివరమే. అయితే ఆయన సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈవిడ కొంత సఫకేషన్కి గురైంది ఆ ఇంట్లో. అలా వాళ్ళ బాబాయ్ గారి దగ్గర పెరిగింది ఈవిడ. బాబాయ్ గారి ఇష్టపూర్వకంగానే ఈవిడ స్టేజ్ ఎక్కి ఆ నాటకంలో కమల పాత్ర చేయటం జరిగింది, దేనిలో, రామదాసులో. అయితే ఆ సందర్భంగా ఈ సినిమాల్లోకి వెళ్ళటానికి అనుమతి ఇచ్చింది కూడా వీళ్ళ బాబాయ్ గారే, తండ్రి గారు కాదు. అందుకని ఆవిడకి ఒక రకమైన డిటాచ్మెంట్ ఉంది ఫ్యామిలీ నుంచి. ఆ డిటాచ్మెంట్తో ఆవిడ ఇండస్ట్రీకి వచ్చారు. వచ్చి ఇక్కడ అవకాశాలు రావటము, హీరోయిన్గా తన్ని తను పాడగలరు, అలాగే పద్యాలు బాగా పాడగలరు, ఈవిడిని ట్రైన్ చేశారు చిత్తజల్లు పుల్లయ్య గారు. ఈ ఈ ట్రైనింగు ఇవన్నీ నడుస్తుండగానే ఆవిడ్ని సినిమా సెట్స్ మీద, గొల్లభామ ఈ సినిమాల్లో చేసింది ఆవిడ. చేస్తూ ఉండగా సెట్స్ మీదే ఆవిడ్ని చూసి ఇష్టపడ్డాడు ఈయన.
మేకా రంగయ్య గారు. ఆయన ఇష్టపడి వివాహం చేసుకున్నాడు. ఆయనకి సెకండ్ మ్యారేజ్ ఇది. ఆయనకి మొదట ఒక వివాహం అయింది. ఆవిడ ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళిపోవటం వలన ఆవిడ కన్సర్న్ తీసుకునే ఈవిడిని పెళ్లి చేసుకున్నాడు ఆయన. అయితే ఆవిడ ఏం చెప్పారంటే రహస్యంగా పెళ్లి జరగాలి అని చెప్పారట మొదటి భార్య. ఆవిడ చెప్పిన మేరకు రహస్యంగా విజయవాడ సత్యనారాయణపురంలో పెళ్లి చేసుకున్నారు వీళ్ళు. పెళ్లి చేసుకున్న తర్వాత అలా ఆయన చాటునుంటూ ఆవిడని బయట సినిమాల్లో నటించలే నటించనివ్వలేదు ఆయన. శోభనాచలాలోనే నటించాలి ఒకటి కండిషను. రెండోది, ఎవరి సినిమా కమిట్ అయినా కానీ ఆ సినిమా ఇక్కడే తీయాలి, శోభనాచలాలోనే తీయాలి. ఇలా నిజానికి ఆవిడ్ని పాతాళ భైరవి సినిమాలో హీరోయిన్గా అనుకున్నారు. అలాగే చాలా సినిమాల్లో ఆవిడ చేసి ఉండాల్సింది, కానీ ఆవిడకి ఈ అవకాశం లేకపోవడం. స్వర్గసీమలో కూడా యాక్చువల్గా భానుమతి గారి కంటే కూడా ఈవిడనే తీసుకోవాలి అని అనుకుని తర్వాత భానుమతి గారికి షిఫ్ట్ అయ్యారు బిఎన్ రెడ్డి గారు అంటారు. ఇలా వాహిని స్టూడియోస్ అవన్నీ పెట్టుకుని వాళ్ళు ఈవిడ కోసం ఇక్కడికి వచ్చి షూటింగ్ ఎందుకు చేస్తారు? అలా ఆవిడకి నెమ్మదిగా అవకాశాలు తగ్గినాయి. ఆవిడ ఇంట్లో కూర్చుని ఈ కాశీ మజిలీ కథలు అవి అంటే ఆయన తీసుకొచ్చి ఇంట్లో పడేసేవాడు లిటరేచర్. అలా ఈ పుస్తకాలు చదువుతూ ఆవిడిచ్చిన సలహా, ఆవిడ ఈ కాశీ మజిలీ కథల్లో నుంచి కంపోజ్ చేసిన సన్నివేశాలే కీలుగుర్రం సినిమాగా రూపొందించాడు ఆయన, మిర్జాపురం రాజా గారు. అయితే పొలిటికల్గా ఆయన జస్టిస్ పార్టీతో ఉండేవాడు. ఈవిడికి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో ఆవిడ స్వతంత్ర పోరాట ఉద్యమం నేపథ్యంలో ఒక సినిమా తీయాలి అని అనుకున్నారు. అనుకుని విప్రదాసు అనేటువంటి ఒక బెంగాలీ నవలని సముద్రాల గారికి అప్పచెప్పి దాన్ని స్క్రిప్ట్ రాయించి ఎల్వి ప్రసాద్ గారి సారథ్యంలో దాన్ని తెరకెక్కించారు. ఆ సినిమాలో హీరో పాత్ర సిహెచ్ నారాయణరావు గారు చేశారు. నాగయ్య గారిది ఒక ప్రత్యేకమైన పాత్ర. సిహెచ్ నారాయణరావు గారు అన్నగారి పాత్ర నాగయ్య గారు చేశారు. ఆయన స్వతంత్ర సమర యోధుడిగా కనిపిస్తాడు సిహెచ్ నారాయణరావు గారు. కృష్ణవేణి గారు హీరోయిన్ ఆ సినిమాలో. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్. ఆయన పాటలు పాడలేదు, ఆయన పాటలు పాడలేదు, కేవలం సంగీత దర్శకత్వం మాత్రమే వహించారు ఆ సినిమాకి. ఆ సినిమాలో రామారావు గారు మొదటిసారిగా తెర మీద కనిపించారు. ఆయనకి ఆవిడ ఇచ్చినటువంటి అడ్వాన్స్, కృష్ణవేణి గారు ఎన్టీ రామారావు గారికి ఇచ్చిన మొదటి అడ్వాన్సు రెండు వందల యాభై రూపాయలని ఆవిడే చెప్పారు. ఆవిడ చెక్ రాసి ఎల్వి ప్రసాద్ గారికి ఇస్తుంటే లేదు ఆవిడ చేతుల మీదుగానే ఇవ్వమనండి అన్నట్టు.
అలా ఆవిడ చేతుల మీదుగా మొదట అడ్వాన్స్ తీసుకున్నాడు ఎన్టీ రామారావు గారు. అలా ఆ సినిమాలో పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశాడు ఆయన. ఏది, సిహెచ్ నారాయణరావు విప్లవకారుడి పాత్ర చేస్తే ఆయన్ని పట్టుకునేటువంటి పోలీస్ ఆఫీసర్ పాత్ర ntr చేశాడు. ఇందులో గాంధేయ మార్గానికి ప్రతినిధిగా నాగయ్య గారు, విప్లవ మార్గానికి ప్రతినిధిగా నారాయణరావు గారు, ఆయన్ని పట్టుకోవటానికి వచ్చేటువంటి పోలీస్ ఆఫీసర్గా ఎన్టీ రామారావు గారు. ఈ సినిమాకి రామారావు గారు కమిట్ అయినప్పుడే బిఏ సుబ్బారావు గారు పల్లెటూరి పిల్ల అనే సినిమాలో రామారావుతో క్యారెక్టర్ చేయించాలని డిసైడ్ అయ్యాడు. ఏది, వీళ్ళు ఇంకా క్యారెక్టర్ ఇవ్వటానికి ముందే, వీళ్ళు మన దేశంలో ఫిక్స్ అవటానికి ముందే ఆయన ఈయన్ని ఫిక్స్ చేసుకున్నాడు తన సినిమాలో, పల్లెటూరి పిల్ల సినిమాలో. పల్లెటూరి పిల్ల సినిమాలో కూడా వీళ్ళు భాగస్వాములు శోభనాచల వాళ్ళు. ఎలాగంటే ఆయన శోభనాచల నిర్వహణ వ్యవహారాలన్నీ బిఏ సుబ్బారావు గారే చూసుకునేవారు ఆ రోజుల్లో. ఆ రిలేషన్ ఉంది వాళ్ళకి. అందుకని పల్లెటూరి పిల్ల సినిమాలో మళ్ళీ వీళ్ళు భాగస్వామ్యం. రామారావు గారి మొదటి రెండు సినిమాల్లోనూ వీళ్ళ భాగస్వామ్యం ఉంది. ఒకటేమో స్ట్రైట్గా వీళ్ళ సొంత సినిమా, రెండోది వీళ్ళ పార్ట్నర్షిప్లో వచ్చినటువంటి పల్లెటూరు పిల్ల. ఆ సినిమాలో అంజలీదేవి గారు హీరోయిన్, అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఒక కీలక పాత్రలో కనిపిస్తాడు ఆ సినిమాలో. అక్కడి నుంచి వాళ్ళిద్దరి ప్రయాణం మొదలైంది. రామారావు నాగేశ్వరరావు కలిసి నటించినటువంటి మొదటి సినిమాగా పల్లెటూరు పిల్ల అని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి దాదాపు పదిహేను సినిమాలు నటించారు వాళ్ళు కలిసి. అదొక ప్రయాణం. అలా అక్కినేని నాగేశ్వరరావుకి స్టార్ స్టార్ స్టేటస్ ఇచ్చింది కృష్ణవేణి గారే. అలాగే ఎన్టీ రామారావుని ఇంట్రడ్యూస్ చేసింది ఆవిడ. ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి సంగీత దర్శకుడిగా అవకాశాలు కల్పించింది వారే. అలాగే ఆయన్ని గాయకుడిగా పాపులర్ చేసింది కూడా వారే. అందుకని ఒక రకంగా తెలుగు సినిమా చరిత్ర మొత్తం కూడా కృష్ణవేణి గారి జీవితంతో ముడిపడి ఉంది. దాదాపు ముగ్గురు దిగ్గజాలకి ఒక రకంగా ఆవిడ ఆ టైంలో ఆసరాగా నిలబడటం అనేది గొప్ప విషయం. అలా తెలుగు సినిమా చరిత్రలో ఆవిడ ఎప్పటికీ చెరిగిపోని పేరు కృష్ణవేణి గారిది. పంతొమ్మిది వందల యాభైలో కృష్ణవేణి గారి జీవితంలో ఒక విచిత్రమైనటువంటి సంఘటన. ఆవిడ స్టార్డమ్ ఇచ్చినటువంటి హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే తన సినిమా అంటే తను భాగస్వామిగా ఉన్నటువంటి పల్లెటూరు పిల్ల సినిమాలో హీరోయిన్గా కాకినాడ నుంచి అంతకుముందు నటించి వెళ్ళిపోయి మళ్ళీ పల్లెటూరు పిల్ల కోసం పిలిపించినటువంటి అంజలీదేవి గారు, వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్గా ఘంటసాల బలరామయ్య గారి డైరెక్షన్లోనే అక్కడ ఒక సినిమా ప్రతిభా మూవీస్లో లక్ష్మమ్మ కథ అనే పేరుతో ఒక సినిమా వచ్చింది. అదే సంవత్సరం త్రిపురనేని గోపీచంద్ గారి దర్శకత్వంలో శోభనాచల బ్యానర్లో అదే కథతో, ఇది ఒక వాస్తవ కథను తీసుకుని చేసినటువంటి సినిమా. అదే కథ, రెండు సినిమాల్లోనూ ఒకటే కథ. అయితే ఇక్కడ వచ్చేసి కృష్ణవేణి గారు అలాగే సిహెచ్ నారాయణరావు గారు హీరో హీరోయిన్స్, త్రిపురనేని గోపీచంద్ గారు త్రిపురనేని రామస్వామి గారి కుమారుడు గోపీచంద్ గారు ఈ సినిమాకి డైరెక్టర్. ఈ రెండు సినిమాల్లో త్రిపురనేని వారు దర్శకత్వం వహించినటువంటి శోభనాచల వారి లక్ష్మమ్మ సినిమాకి ఘంటసాల గారు మ్యూజిక్ అందించారు. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ రెండు సినిమాల మధ్య విపరీతమైన పోటీ, ప్రచారం, గందరగోళం ఇదంతా నడుస్తూ ఉండగా శోభనాచల వారి సినిమానే హిట్ అయింది. శోభనాచల వారి లక్ష్మమ్మ అంటే కృష్ణవేణి గారి లక్ష్మమ్మ హిట్ అయి అది కొంచెం ఇబ్బంది పెట్టింది ప్రతిభావారి ప్రతిభావారి లక్ష్మమ్మ. ఒకరు లక్ష్మమ్మ కథ అని, ఇంకొకరు లక్ష్మమ్మ అని టైటిల్స్లో లక్ష్మమ్మని అయితే యాజ్ it ఈస్గా ఉంచి సినిమాలు తీశారు. ఈ ఇద్దరు లక్ష్మమ్మల్లో అంజలీదేవి గారి లక్ష్మమ్మ కొంచెం తగ్గి కృష్ణవేణి గారి లక్ష్మమ్మే పైచేయిగా నడిచింది అని అప్పటి సినిమా పండితులు చెప్తారు. ఇది కృష్ణవేణి గారి జీవితంలో ఒక విచిత్రమైనటువంటి అంశం. ఆ తర్వాత ఆవిడ ప్రొడక్షన్ వైపే ఉండిపోయారు, ఎక్కువ శాతం ప్రొడక్షన్లోనే ఉన్నారు. ఈ సినిమా నిర్మాణాలు వీటితో పాటు ఆవిడ ఆవిడకి ఏకైక కుమార్తె అనురాధాదేవి గారు, ఆవిడ కూడా ప్రొడక్షన్ లైన్లోకి వచ్చారు. వచ్చి ఆవిడ తమిళ్లో తీశారు, కన్నడలో తీశారు, తెలుగులో తీశారు. తెలుగులో చక్రధారి అనే పేరుతో ఒక సినిమా చేశారు అక్కినేని నాగేశ్వరరావు గారితో. ఆ సినిమా అది యాక్చువల్గా కన్నడ సినిమా రీమేక్ మధుసూదన్ రావు గారు చేశారు ఇక్కడ తెలుగులో. ఆ సినిమా ఆశించిన స్థాయి విజయం అయితే అందుకోలేదు, కానీ ఒక మంచి సినిమాగా పేరు వచ్చింది. ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారు కాంబినేషన్లో రావణుడై రాముడైతేనే ఒక సినిమా చేశారు. అది కూడా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత నిజానికి అప్పటికి నాగేశ్వరరావు గారు కొంచెం డౌన్ఫాల్లో ఉన్నారు. ఆయన సినిమాలన్నీ వరుసగా దెబ్బతింటున్నటువంటి సందర్భంలో ఆయన్ని కొత్తగా చూపించడం ద్వారా హిట్ సాధించవచ్చు అని దాసరి గారు చేసినటువంటి ఒక ప్రయత్నం. అంటే యాక్షన్ సినిమా ఒకటి అక్కినేని నాగేశ్వరరావు గారితో చేస్తే ఆయన మార్కెట్ సెట్ అవుతుంది అనుకున్నాడు ఆయన. అలాంటి ప్రయత్నంలో భాగంగా రావణుడే రాముడైతే సినిమా చేశారు. అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఆ సినిమా వర్కౌట్ అవ్వక అవ్వకపోవడం వలన కొంత నిరుత్సాహానికి గురయ్యారు వీళ్ళు. కానీ ఏడంతస్తుల మేడతో అక్కినేని నాగేశ్వరరావు గారు తిరిగి నిలబడ్డారు. ఎనభై పంతొమ్మిది వందల ఎనభై జనవరి సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా అది, ఏడంతస్తుల మేడ. ఆ సినిమా హిట్ అయిన తర్వాత శ్రీవారి ముచ్చట్లు అనే సినిమా తీశాడు దాసరి గారు నాగేశ్వరరావు గారితో. దానికి ప్రొడ్యూసర్ మళ్ళీ కృష్ణవేణి గారి కూతురు అనురాధాదేవి. ఆవిడ సారథ్యంలో వచ్చిన ఆ సినిమా చాలా మంచి విజయం సాధించింది. ఆ తర్వాత కూడా దాసరి నారాయణరావు నాగేశ్వరరావు గారి కాంబినేషన్లోనే రావణ ఇంకొక సినిమా చేశారు, అది కూడా వర్కౌట్ అయింది. రాగదీపం అని ఇంకో సినిమా చేశారు, అది కూడా ఒక మోస్తరుగా ఆడింది. దాంతో ప్రొడక్షన్ లైన్ నుంచి తప్పుకున్నారు వారు. ఇలా ఇలా ఒక సుదీర్ఘమైనటువంటి సినిమా కెరియర్ ఉంది. ప్రస్తుతం ఆ ఫ్యామిలీ అంటే ఆవిడ నూట రెండు సంవత్సరాలు జీవించారు. నూట రెండు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి జీవితం, పరిపూర్ణమైనటువంటి జీవితం. ఆవిడ తెలుగు సినిమా చరిత్ర, తెలుగు సినిమా గురించి ఎప్పుడు ఎవరు మాట్లాడుకున్నా, ఎల్వి ప్రసాద్ గురించి మాట్లాడుకున్నా ఆవిడ ప్రస్తావన చేయక తప్పదు. ntr గురించి మాట్లాడుకోవాలన్నా ఆవిడ ప్రస్తావన చేయక తప్పదు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి గురించి మాట్లాడుకోవాలన్నా ఆవిడ ప్రస్తావన చేయక తప్పదు. ఇలా అలాగే ఆవిడ పుల్లయ్య గారు అంటే విపరీతమైన గౌరవం, సి పుల్లయ్య గారు అంటే, చిత్తజల్లు పుల్లయ్య గారు అంటే విపరీతమైన గౌరవం. ఆయనే తనకి విద్య నేర్పించారు అనేది ఆవిడ భావన. అలాగే శాంతకుమారి గారు వాళ్ళ వాళ్ళ మీద కూడా గౌరవం, పి పుల్లయ్య గారు వాళ్ళ మీద కూడా గౌరవం ఉండేది. వారిది కాకినాడ వారు కాబట్టి అదొక లింకు. అలాగే తనని సినిమాకి పరిచయం చేయటంలో దోహదపడినటువంటి రేలంగి వెంకట్రామయ్య గారు అంటే చాలా గౌరవం ఆవిడికి. వీళ్ళందరూ వీళ్ళందరికీ అవకాశాలు ఇస్తూ సినిమాలు తీయాలి అనే ఉద్దేశంతోనే ఆవిడ యాక్చువల్గా ప్రొడక్షన్ లైన్లోకి వచ్చారు అని చెప్తారు. అంతకు మించి వేరే కోరికలు ఏం లేవు నాకు అని ఆవిడే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ విధంగా రాజమండ్రిలో ఎర్రంశెట్టి కృష్ణారావు గారి అమ్మాయిగా జీవితం ప్రారంభించినటువంటి కృష్ణవేణి గారు తెలుగు సినిమా పరిశ్రమలో తనదంటూ ఒక స్థానం సంపాదించుకోవడం మాత్రమే కాదు, అనేక చారిత్రక సందర్భాలకి కేంద్ర బిందువుగా వ్యవహరించి ఆవిడ ఈరోజు పరిపూర్ణమైనటువంటి జీవితం చూసి ఈరోజు కన్నుమూశారు. ఈవిడ లేని లోటు అంటే జనరల్గా అంటూ ఉంటారు ఈ మాట, వీరు లేని లోటు సినిమాకి తీర్చలేనిది అని. ఈవిడ విషయంలో అది పూర్తి స్థాయిలో వాస్తవం. ఎందుకంటే ఆనాటి మెమరీసు, ఆనాటి వ్యవహారాలు చెప్పగలిగినటువంటి మనిషి ఆవిడ ఒక్కతే. అంటే కలకత్తాలో తెలుగు సినిమా అంటే మద్రాస్ అనుకుంటారు చాలామంది, కాదు. కోల్హాపూరు, కలకత్తాల్లో తెలుగు సినిమా పుట్టుక జరిగింది. ఆ తర్వాత బొంబాయి, ఆ తర్వాత బొంబాయి నుంచి మద్రాసు, అది లైన్. కాబట్టి కోల్హాపూరు తర్వాత ఈ కలకత్తా షూటింగ్ గురించి చెప్పగలిగింది ఆవిడే. అలాగే చాలా ఆవిడకి ఏమాత్రం మెమరీ డిస్టర్బ్ కాలేదు. ఈ ఏజ్లో కూడా, ఆవిడ వంద సంవత్సరాల వయసులో కూడా ఆవిడ ఇచ్చినటువంటి యూట్యూబ్ ఇంటర్వ్యూస్ చూస్తే అర్థమవుతుంది. ఆవిడ మెమరీ చాలా అద్భుతమైనటువంటి మెమరీ. ఆవిడ ఎక్కడా డీవియేట్ కాకుండా విషయాన్ని అలా చెప్పగలగ సమర్థురాలు. అలాంటి కృష్ణవేణి గారు ఈరోజు కన్ను మూయటం అనేది బాధాకరం.